ఓం శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. శ్రీ సద్గురు పరమాత్మనే నమః. సర్వమహర్షిభ్యో నమః. నిర్మల భక్తి యొక్క ఫలితమును వచించుచున్నారు. ఇరవై రెండవ శ్లోకము. అనన్యాశ్చింతయంతో మాం ఏ జనాః పర్యుపాసతే తేషాం నిత్యాభియుక్తానాం యోగక్షేమం వహామ్యహం. ఎవరు ఇతర భావములు లేనివారై నన్ను గూర్చి చింతించుచు ఎడతెగక ధ్యానించుచున్నారో ఎల్లప్పుడూ నాయందే నిష్ట కలిగియుండు అట్టి వారి యొక్క యోగక్షేమములను నేను వహించుచున్నాను. వ్యాఖ్య. ఇది గీతలో చాలా ముఖ్యమైన శ్లోకము. దాదాపు గీత యొక్క మధ్యభాగమున నుండుట వలన ఇది గీతా కుసుమముల కుసుమమాలయందు లేక గీతారత్నమాలయందు మధ్యమణి అయి హృదయస్థానమును అలంకరించుచున్నది. భక్తులకు ఈ శ్లోకము ద్వారా భగవానుడు అభయముసొంగినారు. నిరంతరము తాము స పరమాత్మ చింతన చేయుచుండుచో తమ యొక్క అవసరములను తీర్చువారెవరని భక్తులు శంకించుదురేమో అని తలంచి ఆ పనిని నేనే వహించెదను అని భగవానుడు ఇచ్చట సెలవిచ్చిరి. యోగమనగా కావలసిన పదార్థమును సమకూర్చుట, క్షేమమనగా దానిని సంరక్షించుట. ఈ ప్రకారముగా భక్తుని యొక్క యోగక్షేమములను తాను వహించెదనని భగవానుడు హామీ ఇచ్చెను. అయితే ఆ భక్తుడెట్లుండవలెనో అదియు చెప్పబడెను. అనన్యచిత్తుడై పరమాత్మనే నిరంతరము చింతన చేయుచు లెస్సగా ధ్యానించుచు ఈ ప్రకారముగా సర్వకాలములందును పరమాత్మతో కూడి ఉండవలెను. అనన్యాహ అన్యము లేనిది అనన్యము అనగా భగవంతుడు తప్ప అన్యమగు ఏదియూ లేని వారని అర్థము. లేక పరమాత్మ యందు తప్ప తక్కిన దేని యందును మనసును పోనీయక ఉండువారని అభావము. ఇంతకు మునుపు పై శ్లోకమందు స్వర్గభోగపరాయణులను గూర్చి చెప్పబడినది. అట్టివారికిని ఈ అనన్య భక్తులకును ఎంతయో భేదము కలదు. మొదటివారు దృశ్యమందు మనస్సును పోనిచ్చుచు ప్రాపంచిక విషయములందు కోరికలు కలవారై యుందురు. రెండవ వారు భగవంతుని తప్ప అన్యమగు దేనియందును వాంఛలేని వారు. వారి దృష్టియందు దృష్ట దృశ్య పదార్థములన్నీయు తుచ్చములుగా కనిపించుచును. లేక ఆత్మ కంటే అన్యమగునది అంతయు మిథ్యగా తలంచి వానిపై కోరిక లేక దృష్టినంతను ఆత్మయందే కేంద్రీకరించుచుందురు. కాబట్టి వారు అనన్యచిత్తులని చెప్పబడిరి. ప్రపంచములో జనులు మూడు తరగతులుగా నుందురు. కొందరు భగవంతుని అస్సలు చింతింపకయే యుండి ప్రపంచ దృష్టియే కలిగియుందురు. మరికొందరు దైవమును కొంతసేపు ధ్యానించి తదుపరి ప్రపంచ దృష్టి కలిగియుందురు. ఇక కొందరు ప్రపంచ దృష్టియే లేక నిరంతరము దైవ చింతన, స్మరణ, ధ్యానాదులే కలిగియుందురు. ఈ మూడవ తరగతి వారే అనన్యచిత్తులు. అట్టి నిరంతర దైవ ధ్యాన పరుల యొక్క యోగక్షేమములను కాపాడు పని తాను గైకొనెదనని భగవానుడు ప్రతిజ్ఞ చేసిరి. ఆహా, భక్తులపై ఎట్టి వాత్సల్యము, ఎట్టి కరుణ, ఎట్టి అనుగ్రహ బుద్ధి! మహాభక్తుడగు అర్జునునకు శ్రీకృష్ణుడు సారథిత్వమును వహించుట ఈ రహస్యమునే తెలుపుచున్నది. అర్జునుడు రథము యొక్క గుర్రపు పగ్గములను శ్రీకృష్ణునకు అప్పగించెను. ఇక అతని రథమునకు ఏ లోటును ఉండదు. అట్లే ఎవరు తమ జీవిత పగ్గములను భగవాను చే భగవానుని చేతికి అందించెదరో వారు జీవిత యాత్రకిక ఏ లోటుండను ఉండదు. ఎవరు తమ సమస్తమును భగవానునకు అర్పణ చేసి అనన్యచిత్తులై అతనిని శరణు పొందుదురో వారి జీవిత రథము అతడు నిరాటంకముగా నిర నడపగలరు. యోగక్షేమం వహామ్యహం అను దానికి అర్థము ఇదియే. భక్తునకు ఏదేది అవసరమో అది ప్రపంచము వస్తువు గాని ఆత్మజ్ఞానము కాని దానిని చేర్చుట, అటు చేర్చిన దానిని సంరక్షించుట, ఈ రెండు పనులను భగవానుడు భక్తునకు చేసి పెట్టును. అయితే ఆ భక్తుడు అనన్య చింతనతో భగవానుని ధ్యానించువాడై ఉండవలెను. కొంత భక్తి దృశ్య విషయములందు, కొంత భక్తి దేవుని యందు పంచియుండుట అనన్య భక్తి కానేరదు. భగవానుని ఈ అభయ వాక్యము ద్వారా భక్తులకు ఒక బరువు తీరిపోయినది. ఏలయని నాకు కొందరు మేము నిరంతరము భగవంతుని ధ్యానించుచుండినచో ఈ సంసారము చూచువారెవరు, మా సంసారము చూచువారెవరు, వారికి సంపాదించి పెట్టువారెవరు అని ప్రశ్నించుచుండురు. అట్టి వారిని భగవానుడు ఈ శ్లోకము ద్వారా సంతృప్తిపరిచిరి. అనన్య భక్తుడు కావలనే గాని ఇక వాని బాగోగులను నేనే చూచుకొందును అని భగవానుడు సెలవిచ్చిరి. అట్టివాడు ఏ కొండ గుహయందున్నను అరణ్య మధ్యస్థమందున్నను వానిని భగవానుడు అనుసరించి ఏ యుండి వాని యోగక్షేమములను విచారించుచుండును. కావున తీవ్ర ముముక్షువులు ఇక ఏ దిగులు లేక సమస్తము భగవంతునకు అర్పించి వారినే ఎల్లవేళలా స్మరించుచు ధ్యానించుచు ఉండవలెను. మహాభక్తుల యొక్క చరిత్రలు ఒకసారి పరికించినచో ఈ శ్లోకమందలి సత్యము ఎట్ల కార్యాన్వితమైనది తెలియగలదు. వారు ఎచ్చటికి పోయినను ఒక కంట సర్వేశ్వరుడు వారిని కనిపెట్టుచూనే ఉండురు.
ఇచట ఏ జనాః ఏ జనులు అని చెప్పినందువలన ఎవరైనను సరే జాతి మత కుల భేదము లేక భగవత్కృపకు పాత్రలు కాగలరని స్పష్టమగుచున్నది. అయితే అర్హత కలిగియుండవలెను. అనన్య భక్తియే ఆ అర్హత. ఆంజనేయుడు మృగజాతిలో జన్మించియు అనన్య భక్తిచే భగవదనుగ్రహమునకు పాత్రుడు కాగలిగినప్పుడు ఇక మానవుల విషయమై వేరుగా చెప్పవలెనా? అనన్య భక్తి యొక్క మూల్యము చెల్లించినచో భగవత్కృప అను వస్తువు తద్వారా యోగక్షేమ ప్రాప్తి లభించును. ఈ శ్లోకమందు చెల్లించవలసిన మూల్యమును లభ్యమగు వస్తువును రెండిటిని తెలుపబడినది. మూల్యము చెల్లించనిదే సామాన్యమగు ప్రపంచ వస్తువే లభించకయుండ ఇక పరమార్థ వస్తువు విషయమై వేరుగా చెప్పవలయునా? కాబట్టి భగవదనుగ్రహమును ఈ జీవితమందే బడిసి తరించుటకుగాను ప్రతివారును అనన్య దైవ చింతనను లెస్సగా అభ్యసించవలెను. పర్యుపాసతే ఉపాసతే అని చెప్పక పర్యుపాసతే అని చెప్పుట వలన భగవానుని లెస్సగా ఎడతెగక ధ్యానించవలనని తెలిపినట్లయినది. యోగక్షేమం అనుచోట యోగమను పద దానిలో భక్తులకు వలసిన జీవితావసర వస్తువులే కాక ఆత్మజ్ఞానము కూడా చేరియున్నది. నిరంతర భగవచ్చింతనచే సర్వేశ్వరుడు సంతుష్టుడై ఆత్మజ్ఞానమును కలుగజేసి అది జారిపోకుండా పరి సంరక్షించుచుండును. దదామి బుద్ధియోగం నిత్యాభియుక్తానాం అనిన అని చెప్పినందువలన ఏ కొద్దిసేపో ధ్యానించువారు కాదనియు నిరంతర ధ్యానశీలురనియు అర్థము. ప్రశ్న: భగవంతుని ఏ ప్రకారముగా చింత చింతన చేయవలెను? ఉత్తరము: అనన్య చిత్తముతో ఒక్క పరమాత్మ తప్ప ఇతరమెద్దియు మనసునకు రాక ఉండవలెను మరియు ఇతరమగు దేనియందును కోరిక లేక ఉండవలెను. ప్రశ్న: అట్లు అనన్యచిత్తులై ధ్యానించు వారికి కలుగు ఫలితమేమి? ఉత్తరము: భగవత్కృపయే. అట్టి వారి యోగక్షేమములను భగవానుడు వహించుచుండును. ప్రశ్న: కావున భగవత్కృప లభించుటకై జీవుడు ఏమి చేయవలెను? ఉత్తరము: అనన్య చిత్తముతో పరమాత్మను నిరంతరము ధ్యానించుచుండవలెను. శ్రద్ధతో ఇతర దేవతలను అర్చించువారు క్రమపద్ధతి తప్పి తన్నే అర్చించుచున్నవారగుదురని భగవానుడు తెలుపుచున్నారు. ఇరవై మూడవ శ్లోకం. ఏప్యన్యదేవతా భక్తా యజంతే శ్రద్ధయాన్వితాః తేపి మామేవ కౌంతేయ యజంత్య విధిపూర్వకం. ఓ అర్జున, ఎవరు ఇతర దేవతల ఎడల భక్తి గలవారై శ్రద్ధతో కూడి వారిని ఆరాధించుచున్నారో వారును నన్నే అవిధిపూర్వకముగా క్రమము తప్పి ఆరాధించుచున్నవారగుదురు.
వ్యాఖ్య: కొందరు నిరాకార నిర్గుణ పరమాత్మను కాక నామరూప సహితులగు ఇతర దేవతలను ఆరాధించుచుందురు. వారు గనక శ్రద్ధతో ఆ ఆరాధనమును సల్పినచో ఒక దృష్టితో వారు ఆయా దేవతలకు అధిష్టాన రూపుడై వర్తించు పరమాత్మను కొలిచిన వారే అగుదురు. అయితే ఇది సక్రమ భగవదర్చన కాదు, విధిపూర్వక పరమాత్మ సేవనము కాదు, క్రమపద్ధతి తప్పిన భగవదారాధనయే అగును. ఎలయనిన వారు సర్వవ్యాపక పరమాత్మను సాక్షాత్తుగా సేవించుటలేదు. కాబట్టి పుణ్యఫలములందును తారతమ్యములు ఉండును. ఇతర దేవతలను అర్చించినచో ఒకింత పుణ్యము లభించును. సర్వవ్యాపక సర్వాధిష్టాన పరమాత్మను ఆరాధించిన ఆరాధించినచో సాక్షాన్మోక్షమే చేకూరును. అయితే ఏ దేవతను ఆరాధించినను, కేవలము పరమాత్మను ఆరాధించినను శ్రద్ధ మాత్రము తప్పక ఉండవలెను. మరియు ఇతర దేవతలను ఆరాధించి అల్పఫలమున పొందుట కంటే సాక్షాత్ పరమాత్మనే సేవించి మోక్షరూప మహోన్నత ఫలమును పడయుట శ్రేయస్కరము. ప్రశ్న: భగవదారాధన ఎట్లు జరుపవలెను? ఉత్తరము: శ్రద్ధతో కూడి.